Welcome to Studio4 News.
Mulugu జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని ఐటీడీఏ క్రాస్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో శుక్రవారం ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ శబరీష్ ఆదేశాల మేరకు ఏటూరు నాగారం సీఐ అనుముల శ్రీనివాస్ సూచనల మేరకు పోలీస్ సిబ్బంది ఉదయం తెల్లవారుజామున ముమ్మరంగా ఇంటింటి తనిఖీలు నిర్వహించారు. ఇంటి యజమానులు, అద్దెకు ఉంటున్న వారి వివరాలు, ధృవపత్రాలు క్షుణ్ణంగా పరిశీలించారు. అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని విచారించి వదిలేశారు. వాహనాల యొక్క ధృవీకరణ పత్రాలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ తాజుద్దీన్ మాట్లాడుతూ కొత్త వ్యక్తులను ఆశ్రయం కల్పించవద్దని, తెలియని వారికి ఇండ్లు అద్దెకు ఇవ్వవద్దన్నారు. ఎవరైనా అనుమానాస్పదంగా సంచరిస్తే పోలీసు వారికి సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో సివిల్, సిఆర్పీఎఫ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డౌట్ ఉంటే ఒకవేళ తర్వాత నేను.